విచ్చేసిన గౌరవనీయులు ఆర్డీఓ గారికి, వివిధ మండలాల నుంచి విచ్చేసిన ఎంఆర్ఓ గారులకు, ప్రజాప్రతినిధులకు, ఇక్కడికి విచ్చేసిన ప్రజలకు, ముఖ్యంగా నూతనంగా అందు కార్డులు అందుకోబోతున్న కార్డు హోల్డర్లకు, పాత్రికేయ మిత్రులందరికీ హృదయపూర్వకమైన నమస్కారాలు. మాచర్ల నియోజకవర్గంలో తొంభై ఎనిమిది వేల ఏడు వందల చిల్లర కార్డులు ఉంటే ఇప్పటి వరకు గత చాలా కాలంగా కూడా చాలామంది కూడా మాకు రేషన్ కార్డు లేదు, కావాలి కావాలని చెప్పేసి ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఈరోజు నూతన ప్రభుత్వం.